హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి వంకాయ గ్రేవీ చూపించబోతున్నాను అండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మసాలాలు ఏమీ వాడకుండా నేను ఇక్కడ సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా సరే ఈజీగా తినగలిగేలాగా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. చాలా సింపుల్గా మనం వంకాయలు ఇలా Gutti vankaya షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చు, నార్మల్గా పీస్లు కావాలన్నా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసేసి రైస్లోకైనా కాదండి, దోశకి, చపాతీకి అలా ప్రతి ఒక్క దాంట్లోకి సెట్ అవుతుంది అనమాట. ముందుగా నేను ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి అంటే గ్రేవీ కోసం నేను ఒక ప్యాన్ పెట్టేసేసుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి ప్యాన్లో. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి మినప్పప్పు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి పచ్చెనపప్పు ఉంటుంది కదా, శనగపప్పు, అది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వచ్చి నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి ధనియాలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. అలాగే జీలకర్ర వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్. నెక్స్ట్ ఇందులోకి మిరియాలు వచ్చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే మనకి ఇంట్లో ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఒక పది వరకు ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇంక ఎక్స్ట్రా కారం కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. మనకి ఎండుమిర్చి స్పైసీనెస్ అనేది సరిపోతుంది. అంతేకాకుండా మిరియాలు కూడా యాడ్ చేసాం కదా, అది కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి మిరియాలు, ఈ స్పైసీనెస్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఎక్కువ మసాలాలు తినాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ అవేమీ యాడ్ చేయకుండా ఓన్లీ ఇక్కడ ఈ పప్పులతో మాత్రమే మనం ఇక్కడ హెల్తీగా గ్రేవీ చూపించబోతున్నాను. ఇక్కడ మనం వంకాయతో ప్రిపేర్ చేసాం కదండి, వంకాయతోనే కాకుండా the gravy అనేది బెండకాయతోటి, దొండకాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. నార్మల్గా బెండకాయ దొండకాయ ఉంటుంది కదా, అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసేసుకొని సెంటర్ ఒక చీలిక పెట్టుకొని వంకాయ అయితే ఏ విధంగా ఇంటూ షేప్లో కట్ చేసుకున్నామో క్రాస్ షేప్లో, అట్లానే వాటిని కూడా క్రాస్ షేప్లో కట్ చేసేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా ఈ పప్పులన్నీ ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై అయిపోయాయి. నేను మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను అనమాట పౌడర్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో వచ్చేసి ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం లైట్గా ఆయిల్లోనే నేను ఒక ఆనియన్, ఒక టమోటా అనేది యాడ్ చేసుకున్నాను. పీసులుగా కట్ చేసేసి ఆనియన్ టమోటా అనేది కొంచెం మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఎక్కువ రెడ్డిష్గా ఫ్రై అయితే అసలు కాకూడదండి, కొంచెం మెత్తగా మగ్గిపోతే సరిపోతుంది. కొంచెం లైట్గా పచ్చివాసన పోయి కొంచెం మెత్తగా మెత్తబడితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇది మగ్గేలోపు వచ్చేసేసి మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇది అనేది పౌడర్ చేసి పెట్టేసేసుకున్నాను నేను. నెక్స్ట్ ఒకసారి టమోటా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట, మగ్గిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఆనియను టమోటా ఇవి మగ్గిపోయాయండి. కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది అనమాట, పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్గా మగ్గిచ్చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇంకా ఎక్స్ట్రా ఏమీ ఆయిల్ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాను. మనకి ఇది మగ్గిపోయింది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసేసి కొంచెం లైట్గా వేడి చల్లారేంత వరకు వదిలేసేసుకుంటున్నాను.
పొడులన్నీ మిక్సీకి పట్టుకున్నాం కదా, ఈ విధంగా కొంచెం బరుకుగా పట్టేసేసుకున్నాను ముందుగా. నెక్స్ట్ ఇందులోకి కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. మనం పప్పు ఒకవేళ కొబ్బరి ఉంటే చిన్న చిన్న పీసులు ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా పప్పులు, వాటిల్లో వేసి ఫ్రై చేసుకొని కావాలనుకుంటే మిక్సీకి పట్టేసేసుకోవచ్చు. నాకు కొబ్బరి పొడి ఉందని చెప్పేసి అది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టమోటా పీసెస్ మగ్గిపోయాయి కదా, ఆ టమోటా పీసెస్ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వంకాయలు వచ్చేసేసి నేను ఈ విధంగా కట్ చేసి పెట్టేసేసుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో పెట్టేసేసుకున్నాను. ఈ విధంగా ఇంటి షేప్లో కట్ చేసేసుకొని పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల వంకాయలు యూస్ చేస్తున్నాను. మనం నార్మల్ నల్ల వంకాయలు కూడా యూస్ చేసుకోవచ్చు. మనం టమోటాలు మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అవి చల్లారిలోపు ముందుగా వంకాయలు ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసేసుకొని వంకాయలు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. వంకాయలు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ అనేది చిట్లు పడుతుంది. వాటర్లో వేసుకున్నాం కదా మనం వంకాయలు అనేది, కొంచెం ఆయిల్ అనేది చిట్లు పడుతుంది అనమాట. ఇక్కడ నేను మూత పెట్టేసేసుకొని అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసేసుకుంటున్నాను. అలానే వదిలేయకూడదండి వంకాయలు. అటు ఇటు కదుపుతూ మధ్య మధ్యలో వంకాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఈక్వల్గా వంకాయ అంతా మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఇందులోనే ఉడికిపోతుందండి. ఆయిల్లోనే ఫ్రై అవుతుందన్నమాట వంకాయ అనేది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వంకాయకి వచ్చేసేసి. మనం ఇలా వంకాయ వంకాయ కాకుండా చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి గ్రేవీ ప్రిపేర్ చేసుకున్న ముందుగా ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఈ కర్రీకి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎటువంటి మసాలాలు అనేది యాడ్ చేయట్లేదన్నమాట. ఇక్కడ మీకు పప్పులు అవి చూపించాను కదా, వాటితో మాత్రమే, ఆ పౌడర్తో మాత్రమే ఈ కర్రీ అనేది ప్రిపరేషన్ చేస్తున్నాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వంకాయలన్నీ నేను రివర్స్ చేసేసి ఒకవైపు ఫ్రై అయిపోయాయండి. మళ్ళీ ఇంకొక వైపుకి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా అయితే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతాయని అటు ఇటు కదుపుతూ నేను వంకాయలు అనేది ఫ్రై చేసేసుకుంటున్నాను. వంకాయ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా టమోటా అనేది పక్కకు పెట్టుకున్నాం కదా, అదనేది నాకు చల్లారిపోయింది. ఇందులోకి కొద్దిగా అల్లం పీస్ యాడ్ చేసేసాను. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీకి పట్టేసేసుకోండి. మనం ఏంటంటే ముందుగా ఆల్రెడీ పౌడర్ అనేది మిక్సీకి పట్టుకున్నాం కాబట్టి తర్వాతకి అంత టైం ఏం పట్టదు, ఒక టూ మినిట్స్లో మనకి మెత్తగా గ్రేవీ లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఈలోపు వంకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇక్కడ నేను ఫ్రై అయిపోయిన వంకాయలన్నీ సపరేట్ గిన్నెలోకి తీసేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ కూడా ఇదే ప్యాన్లో ప్రిపేర్ చేసేసుకుంటే ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి మనం ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదే ప్యాన్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. వంకాయ అనేది ముందుగా ఫ్రై కావాలండి, అది మెయిన్ ఇంపార్టెంట్ కర్రీలోకి. వంకాయ అనేది బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. ఇక్కడ నెక్స్ట్ అదే ఆయిల్లో ఇంక ఎక్స్ట్రా ఏమీ ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. అదే ఆయిల్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసేసుకున్నాను. తాలింపు గింజలు ముందుగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్ ఒకటి మీడియం సైజ్ది చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఆ పీసెస్ యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందులోకి ఇంకా తాలింపులో ఆనియన్స్ కానీ సారీ టమోటా కానీ లేదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇలా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ గ్రేవీ లాగా పట్టేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఒక్కటి సరిపోతుంది అనమాట. ఈ ఆనియన్స్లోకి కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని కొంచెం పసుపు అండ్ ఆనియన్స్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ గ్రేవీ ఉంది కదా, ముందుగా మనం మిక్సీకి పట్టేసేసుకున్నాము, ఆ గ్రేవీ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. గ్రేవీ యాడ్ చేసిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ ఆయిల్లో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం అన్నీ ఫ్రై చేసుకున్నవే, కానీ ఒక టూ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇందులో సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏమీ యాడ్ చేయలేదు ముందల గ్రేవీలో, అందుకని చెప్పేసి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై చేసుకోవాలండి. బాగా ఈ ఆయిల్లో అనేది బాగా మగ్గాలన్నమాట. గ్రేవీ అనేది బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు తీసుకొని పులుసు తీసుకొని యాడ్ చేసేసుకోండి. కొద్దిగా ఫ్లేవర్ కోసము అండ్ టేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా ఉండటం కోసము కొద్దిగా లైట్గా, ఎందుకంటే మనకు వంకాయ అనేది కొద్దిగా ఒగరుంటుంది కదా, మనకి దానికి చింతపులుసు కొద్దిగా లైట్గా యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇక్కడ ఒక టూ మినిట్స్ మగ్గిచ్చేసేసుకున్నానండి. ఇక్కడ నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ గ్రేవీ సాల్ట్ యాడ్ చేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కప్పు వరకు చింతపులుసు అనేది యాడ్ చేస్తున్నాను. చింతపులుసు అనేది చూసి యాడ్ చేయండి. మనకి పులుపు అనేది ఎక్కువైంది అనుకోండి టేస్ట్ అనేది అంత బాగోదనమాట. అన్నీ కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. కొద్దిగా చింతపులుసు యాడ్ చేసుకొని, అంతేకాకుండా కొద్దిగా గ్రేవీ లూజ్గా కావడం కోసం ఇంకా ఎక్స్ట్రా ఒక వన్ కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఈ గ్రేవీ అంతా వాటర్ అండ్ చింతపులుసు బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మనకి ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వంకాయ అనేది ఉడికిపోతుంది. ఆయిల్లో ఫ్రై అయింది కదా, ఇంకా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికిచ్చేసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ are three minutes అంటే కొంచెం లైట్గా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. నేను వంకాయ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని మనకి గ్రేవీలో వంకాయలు మొత్తం నేను డిప్ చేసేసుకుంటున్నాను అండి. కొంచెం లైట్గా డిప్ చేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు, గ్రేవీలో నుంచి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు స్లిమ్లో పెట్టేసేసుకొని మగ్గిచ్చేసుకుంటున్నాను అనమాట. మనం హైలో పెట్టుకున్నాం అనుకోండి గ్రేవీలో సరిగ్గా పీస్ అనేది ఉడకదు, మాడిపోతుంది కర్రీ. అందుకని స్లిమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిచ్చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. పీస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, నాకు గ్రేవీ అంతా రెడీ అయిపోయింది. ఇంకా సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మనకి పీస్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇందులోకి ఆల్రెడీ మనం ముందులో ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము, తర్వాతకి గ్రేవీలో మగ్గిచ్చేసుకున్నాం కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి వంకాయని, చాలా బాగుంటుంది. వంకాయతోనే కాదండి, ఆల్రెడీ ముందుగా చెప్పినట్టుగా బెండకాయతో చేయొచ్చు అండ్ దొండకాయతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. రైస్లోకనే కాదు ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగా సెట్ అవుతుంది గ్రేవీ. ఇడ్లీకి దోశకు కూడా అండి.
చపాతీకి వీటికే కాకుండా ఇడ్లీకి దోశకి కూడా చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.